Hello, June twenty first yoga day. మరి నేను కూడా బీచ్కి అయితే వెళ్ళాను. మాకైతే లొకేషన్ రుషికొండ ఇచ్చారు. మార్నింగ్ త్రీ థర్టీకి బస్సెస్లో స్టార్ట్ అయ్యాము. నిజంగా బాబోయ్, ఆ చీకట్లోని వెళ్తూ ఉంటే చాలా బాగుంది అందరితోని. కానీ చాలా ఫుల్ ట్రాఫిక్, ఎందుకంటే అన్ని బస్సెస్ ఒకేసారి మూవ్ అయ్యాయి. సో కొంచెం ట్రాఫిక్ అయితే చాలా కష్టం అయిపోయింది. చివరిగా అయితే మేము రుషికొండ అయితే చేరుకున్నాము. ఇక్కడ మాకు ఇచ్చింది సి ఫిఫ్టీ ఫోర్ ఇచ్చారు మా నెంబరు. సో ఇలా వెళ్తుంటే దారిలోని ఇక్కడ సి సిక్స్టీ వాళ్ళు చేస్తున్నారు యోగా డే కాబట్టి ఇంకా వైజాగ్ అంతా ఫుల్ యోగా డేతో నిండిపోయింది. ఎలానో మన వైజాగ్ గిన్నీస్ రికార్డ్ ఎక్కిపోయింది కాబట్టి అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో మనం కూడా ఒక పాట అయితే బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. అందులో మనకి ఒక టీ షర్ట్ అనేది ఇచ్చారు, అలానే యోగా మ్యాట్స్ ఇచ్చారు, అలానే తినడానికి స్నాక్స్ కూడా ఇచ్చారు. సో ఇలా వెళ్ళేసరికి మాకు మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. చాలా క్రౌడ్ అయితే ఉంది, కానీ ఎవరికి ఏం అవ్వకుండా అందరూ మంచిగా వచ్చారు.
अब हम शलभासन का अभ्यास करेंगे. ఇప్పుడు శలభాసన అభ్యాసం చేద్దాం. మకరాసన. पेट को संकुचित करते हुए श्वास को झटके से बाहर निकालना है. లోతుగా శ్వాస తీసుకుంటూ పొట్ట భాగాన్ని లోపలికి లాగుతూ జట్కతో ఊపిరి బయటికి వదలండి. पहला चक्र बीस आवृत्ति के आवृत्ति की करेंगे. మొదటి చక్రం ఇరవై సార్లు చేయండి.
నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. యోగా అనేది శారీరక శ్రమ కంటే చాలా ఎక్కువ. ఇందులో స్వీయ అవగాహన, ధ్యానం, శ్వాస మీద ధ్యాస ప్రధానం. యోగాసనాలు వేయడం మొత్తం ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. అలాగే యోగా గురించి ప్రపంచ వ్యాప్త అవగాహన పెంచడం అత్యంత ముఖ్యమని భావించి మన ప్రధాని గారు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం జరుపుకునే విధంగా ఆయన తోడ్పడ్డారు.
ఇక్కడ మనకి యోగా అయితే అయిపోయింది. ఇంకా అందరూ ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. టీ షర్ట్స్ అవి అయితే బాగానే ఉన్నాయి, స్నాక్స్ కూడా మంచిగానే ఇచ్చారు. కాకపోతే చాలా దారుణంగా ఉంది క్రౌడ్, ఫుల్గా కొట్టేసుకున్నారు ఆ మ్యాట్స్ కోసం వాటి కోసం. ఒక్కొక్కరికి వన్ టూ త్రీ అలా వచ్చాయన్నమాట. హ్యాపీగా అందరూ పట్టుకొని ఇంటికి వెళ్తున్నారు. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మనం ఏ బస్సులో అయితే వచ్చామో ఆ బస్సులోనే రిటర్న్ అంటే ఆ బస్ కోసం మేము వెయిట్ చేసేసరికి టూ అవర్స్ పట్టింది. చివరికి ఎలా అయితేనే మీ ట్రాఫిక్లో నుంచి వన్ ఓ క్లాక్కి బయటపడ్డాను. నాకైతే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులోని పార్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.